హాయ్ అండి, Channel18తో మేము మానేపల్లి మల్లికార్జునరావు. ఈ రోజు చిట్నార్ సెంటర్ ప్రాంతంలోకి వచ్చాం మనం. చిట్నారు ఏదైతే రోజువారీ కూలీలు ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది ఏంటనేది. మనం ఈరోజు చిట్నారు ప్రజల దగ్గరికి వెళ్దాం, కార్మికుల దగ్గరికి. బాసు, నీ పేరేంటి? నీ పేరేంటి?
నా పేరు వెంకట సాయి కిరణ్ అండి.
ఎలా ఉంది, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది? వైసీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందా, టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందా? అసలు ఏ రకంగా పథకాలు అన్నీ ఏంటి అసలు?
నాకు ఏ ప్రభుత్వానికి కాదండి, మామూలుగా జగన్ ప్రభుత్వం నుంచి అయితే నా సమస్య అయితే వాలంటరీ జాబ్ అయితే 4 సార్లు పోయిందండి. జగన్ వల్ల 4 సార్లు వాలంటరీ జాబ్ పోయింది. ప్లస్ ఏంటంటే జగన్ వల్ల నాకు ఫిట్స్ ఉంది. గత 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 నేను నా 16 ఏళ్ళలో నాకు ఫిట్స్ వచ్చిందండి. కానీ పెన్షన్ అనేది అమలు పరచలే కదండి. పెన్షన్ అనేది అమలు పరచ దాని పక్షంలో నాకైతే జగన్ వచ్చినా వేస్టే, రాకపోయినా వేస్టే, అనర్థం. కానీ చంద్రబాబు ప్రభుత్వం వస్తే మంచిగా చేస్తాడా, పిచ్చి పడతాడా అని అనుకుంటున్నామండి. చంద్రబాబు ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నామండి. చంద్రబాబు అయితే వస్తే పెన్షన్ రావాలని కోరుకుంటున్నామండి. కానీ జగన్ ప్రభుత్వం వస్తే జగన్ అయితే నాకైతే ఏ ఏ ఏ ఏ ఏ పథకాలు నాకు అమలు చేయడు, వచ్చినా అమలు చేయడు, వచ్చినా చేయడు అనేది నాకు అర్థం ఉంది. నాకు పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ గొప్ప కాదు, చంద్రబాబు నాయుడు అని గొప్ప కాదు, బీజేపీ అని గొప్ప కాదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి గొప్ప కాదు. అది అట్లాంటిదేం కాదండి. నాకు ఎవరన్నా సరే ఏం వచ్చినా సరే ముందు నాకు పథకం కావాలండి.
అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి పెట్టారు? మీరు పెట్టారా? గవర్నమెంట్కి పెట్టారా? మీ రావట్లేదు అన్నారు కదా, పింఛన్ గట్లి పెట్టారా?
నేను ఆల్రెడీ పెట్టానండి. నేను ఆల్రెడీ
మరి రాలేదా మీకు ఇప్పుడు దాకా ఈ 5 ఏళ్ళలో?
నాకు వస్తుంది పిచ్చికి రాదని చెప్పేసి చెప్పేస్తానండి. నేను 1908 చాలాసార్లు ఫోన్ చేశాను,
స్పందించలేదా సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు కూడా మీకు కార్పొరేటర్లు కానీ?
ఎవరు స్పందించట్లేదు. కార్పొరేటర్ దగ్గరికి వెళ్తుంటే ఒకరైతే నన్ను తిడతారు.
ఏ కార్పొరేటర్ మీ డివిజన్ కార్పొరేటర్?
మైలవరం కృష్ణ,
మైలవరపు కృష్ణ. ఏమని తిట్టాడు?
మైలవరం కృష్ణ సార్ ఉద్యోగం ఉందా అని అడిగితే ఏమన్నా తెలుసా సార్, నేను మామూలుగా ఎక్స్ట్రా చేస్తే ఫోన్ చేస్తా గుర్తులేదు అంటారు అంటున్నాడండి మైలవరం కృష్ణ గారు వాళ్ళు.
ఎవరు? ఓకే, అయితే మీకు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది?
మామూలుగా నాకైతే టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందని కోరుతున్నాండి.
ఇక్కడ టీడీపీకి ఎవరున్నారు?
ఇక్కడ టీడీపీకి వచ్చి సుజనా చౌదరి, టీడీపీకి వచ్చి కేసీఆర్ చెందిన సుజనా చౌదరి గారు ఉన్నారు.
ఆయన గుర్తేంటి?
ఆయన గుర్తు కమలం.
ఓకే, మీ పేరు?
సాయి కిరణ్, జల్లూరి, కబల సెంటర్.
ఇంటి పేరు? ఎక్కడ ఉండేది? ఏం పని చేస్తావు?
నేను వచ్చేసరికి నేను IT చేశానండి. IT ఇప్పుడు ప్రస్తుతానికి IT చేసి కార్ మెకానికల్ చేసి ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ మా ఫాదర్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఏం చేయమంటున్నారంటే ఏ పనికి పనికి వెళ్ళట్లేదు, ఏ పనికి పాటికి వెళ్ళట్లేదు, ఖాళీగా ఉండడం దీనికి రా, సోమదేవుడు లాగా ఉండడం దీనికి రా అని చెప్పేసి ఇట్లాగా ఏదైనా పాప పనికి ఉంటే వెళ్ళడం మంచిది.
ఇప్పుడు ఏం పని చేస్తున్నావు? రోజువారీ కూలికి వెళ్తున్నావు.
రోజువారీ సాదా సీదా కూలికి వెళ్తా.
ఓకే, thank you. దగ్గరికి వెళ్దాం.
సార్,
చెప్పండి.
మీరు రోజువారీ కూలీగా చేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు? అసలు ఇప్పుడున్న పరిస్థితిలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? మీకు గత ప్రభుత్వంలో ఏమేమి పథకాలు అందినాయి, ఇప్పుడేం వస్తుంది అనేది ప్రజలకి, రోజువారీ కూలీలకి.
నేను రోజువారీ టాపింగ్ చేస్తుందండి. మాకు ఈ 5 ఏళ్లలో పెద్దగా పనులు లేవు, ఇసుక ప్రాబ్లం బాగా జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు మేము పని చేయాలనేది ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని ఉండని పరిస్థితి. చాలా ఇబ్బందులు పడుతున్నాం ఒక లేబర్గా. అయితే ఈ పోయిన ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజెంట్ మాకు పేదలకు అనేది ఏం న్యాయం జరగలేదు. మాకు ఎటువంటి పథకాలు అందలేదు.
మరి నవరత్నాలు ఇస్తున్నాము ప్రజలందరికీ, పేదవాళ్ళ పక్షాన పార్టీ ఉంటుంది చంద్రబాబు మన వైసీపీ అంటున్నారు.
నవరత్నాలు ఎవరికి ఇస్తున్నారు? నవరత్నాలు ఎవరికి ఇస్తున్నారండి?
సీఎం జగన్మోహన్ చెప్తున్నారు.
ఏదో ఇస్తున్నారు లేడీస్ కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందట్లేదు.
మీకైతే
టీడీపీ ప్రభుత్వాన్ని తెలిసి వాలంటీర్ల ద్వారా తెలుసుకొని వైసీపీ ప్రభుత్వాన్ని వీళ్ళు మాకే ఓటేస్తారు అనుకునే వాళ్ళకి మాత్రం పథకాలు క్లియర్గా.
అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్న నాయకులకే
వాలంటీర్ దగ్గర అన్ని డేటా ఉంది కదండి, ఆ డేటా ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు పథకాలు.
అంటే మీకైతే ఏం అందట్లా, అంటే జగనన్న పథకాలు ఏం అందట్లా.
మాకేం అందలేదు, మాకేం అందలేదు.
ఇప్పుడున్న పరిస్థితులు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు పవన్ కళ్యాణ్ టీడీపీ వస్తే బాగుంటుంది.
ఈ ఏరియాలో ఎవరు కాన్స్టిట్యూషన్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ప్రజెంట్ బీజేపీ కాబట్టి బీజేపీకే
ఎవరు పేరు, ఎవరు,
సుజనా చౌదరి,
ఏంటి ఆయన గుర్తు?
బీజేపీ కమలం గుర్తు
ఓకే, అంటే టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
అంతే.
వైసీపీ నుంచి ఏ పథకాలు ఈ 5 ఏళ్ళలో పట్టించుకోలేదు మీరు.
మాకు అసలు ఎప్పుడూ ఇవ్వలేదు.
మీ పేరు, మీ ఇంటి పేరు,
నా పేరు శ్రీనివాస్ అండి, బి శ్రీనివాస్ నాయక్, టాపీ మేస్త్రి.
ఏం చేస్తున్నారు పని?
మీరు అడగండి.
అంటే ఈ ప్రభుత్వంలో ఇలా జరుగుతుందని చెప్పారు వైసీపీ ప్రభుత్వంలో. మీకు మరి ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది?
ప్రభుత్వం ఏదనేది కాదు, మాకు లేబర్గా అనేది న్యాయం జరగట్లేదు అనేది మా బాధ.
వైసీపీ ప్రభుత్వంలో న్యాయం జరగట్లేదా?
న్యాయం జరగకపోగా మాకు పనులు, ముఖ్యంగా పనులు లేకుండా పోయింది. మేము లేబర్ అనేది బాగా ఇబ్బందులు పడుతున్నాం.
దేనివల్ల?
టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇసుక తక్కువ రేట్లు ఉండేది. అప్పుడు రోజుకు నేను 10 మందిని మెయింటైన్ చేసేవాడిని, 10 మంది పనులు పెట్టుకొని నేను పనిచేసేవాడిని. ఈ రోజున నేనే రోడ్డు మీద కూలికి వచ్చాను. అట్లాంటి దీన పరిస్థితి అయిపోయింది వాళ్ళ మా తాటి మేస్త్రిని అయి ఉండి నేను కూలికి వచ్చాను.
ఇప్పుడు ఒక మేస్త్రి మళ్ళీ కూలీకి వచ్చారు.
ఒకప్పుడు నేను 10-15 బిల్డింగ్లు కడతా ఉండేవాడిని గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చినాక నేనే కూలికి వెళ్తాను.
అంటే ప్రభుత్వం ప్రాబ్లం అంటారు.
ఇసుక ప్రాబ్లం, మేము పనులు లేవు, ఇసుక రేటు చేస్తూ ఉంటే ఎవరు లేబర్ మధ్యతరగతి కుటుంబాలు కట్టించుకోవాలనుకున్న వాళ్ళు కూడా కట్టించుకోలేకపోతున్నారు. అదే.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
ఏం చేస్తారు పని గురుగారు?
మేము లేబర్ సార్.
లేబరు. అంటే ఎక్కడ ఉండేది మీరు?
మేము ఉండే అక్కడ వాల్ సెంటర్.
బాగు సెంటర్. మీ ఇంటి పేరు, మీ పేరు, మీ ఇంటి పేరు?
నా పేరు వాట్సీని. మా ప్రభుత్వం అంటే మాకు టీడీపీ ఉండేటప్పుడు 10 సంవత్సరాలు మంచిగా జరిగింది సార్. పేదోడి కష్టం అంటే మాకేం తెలియదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలు మాకు అప్పులు పాల, కూలి లేక, లారీ లేక ఇబ్బందులు పాలయ్యి యాక్సిడెంట్లు అయితే ఆపరేషన్ చేస్తే డబ్బులు ఇస్తామని చెప్పి కనీసం రూపాయలు లేకుండా చేతి డబ్బులతో వైద్యులు చేయించుకోవాల్సి వస్తుంది. ఈ పై వెళ్ళి సరే ఏదో అలా బతుకుతాము అనుకుంటే ఆ మందు రేట్లు పెంచి కప్పుల డబ్బులు కూడా దెబ్బతింటారు.
ఆ మందు రేటు మాకు కొంది 60 రూపాయల క్వార్టర్ 250 రూపాయలు. పని లేదు, క్వార్టర్ లేదు. ఇంటికి వెళ్తే తంతారు సార్. వారానికి 2 రోజులు పని లేకుండా ఉంటాను. కొన్ని ఏదో కష్టపడదామంటే ఏదో ఆ కష్టపడిన కొన్ని ఏదో వెళ్ళి తాగుదాము చేద్దాము అనుకుంటే ముందు షాప్లో 250 రూపాయలు, 250 రూపాయలు, 60 రూపాయల క్వార్టర్ 250 రూపాయలు చేశారు సార్.
క్వార్టర్ అంతా అంటే ఏ ప్రభుత్వంలో ఎక్కువ ఉందంటారు?
ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఉంది.
ఏ ప్రభుత్వం?
ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వంలో ఎక్కువ ఉంది.
జగనన్న ప్రభుత్వంలోనే ఎక్కువ ఉంది. ఓకే
అది నెక్స్ట్ ఏంటంటే మనకి టీడీపీ వచ్చిన తర్వాత 5-10 సంవత్సరాలు కూడా పేదవాడికి కష్టం అంటే ఏం లేదండి. అది ఎంత తిన్నాడు అనేది మాకు అవసరం లేదు.
ఓకే.
పేదవాడికి మాత్రం ఆకలి అనుకుని అక్కడ మాకు అనిపించలేదు మాకు.
మరి జగనన్న నవరత్నాలని పెట్టి పథకాలు చాలా ఇచ్చారుగా మీకు,
ఏ పథకాలు ఏమున్నాయి, ఎవరికి వచ్చి ఎవరికో వచ్చిన వాళ్ళకో వచ్చాయి, ఉన్నోళ్ళకి వచ్చాయి, కానీ మాలాంటి పేదలకు ఎవరికి రాలేదు.
మీకైతే రాలా?
రాలా.
మీరుండేది ఎక్కడ?
మరి ఇక్కడ అవసరం
బాగు సెంటర్. మరి మద్యం రేట్లన్నీ తగ్గించాము, అందరికీ అందుబాటులో ఉండేటట్టు పెడుతున్నాం అన్నారు సీఎం గారు.
ఏ సీఎం గారు ఏం పెడితే మరి మేము అవన్నీ మాట్లాడు
మీరు ఇప్పుడు కాలు దెబ్బ తగిలిందన్నారు, సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది, మరి ఆరోగ్య బీమా ఎన్ని
ఏది లేదు సార్, రాలేదు. ఆరోగ్య కార్డు మాత్రం ఇచ్చారు సార్. అది ఆ నాన్న ఉన్నప్పుడు ఇచ్చిందిగా, ఈ ఉన్నప్పుడు కాదు కదా, ఈ ఉన్నప్పుడు కాదు కాదు అది ఆ నాన్న ఉన్నప్పుడు చేయించిందే ఆరోగ్య కార్డు.
ఈయన ఉన్నప్పుడు కాదంటారు, మరి ఎవరికి వస్తుంది అంటారా ఇది?
అప్పుడు ఇప్పుడు మన జగన్ ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే కారణం అయితే ఆ నాన్నని చంపితే వాళ్ళు కానీ జగన్ చంపితే ఏం లేదు ఇందులో.
ఓకే,
వాళ్ళ నాన్న ఉండేటప్పుడు మాకు ఆ కష్టం అనేది ఏం లేదు, తప్పు. ఆ మాట మేము అనడానికి లేదు.
ఇప్పుడు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటున్నా
మాకైతే తెలుగుదేశమే అనుకుంటాను, నాకు అనుకుంటాను, నా మిగతా గురించి నాకు తెలియదు సార్, నేను అనుకుంటాను.
నీకు అనుకుంటున్నా. నీ పేరు?
నా పేరు శ్రీని సార్, బాడు శ్రీని, దిగ్గు మాది సొంతూరు దిగ్గు, పార్వతీపురం, శ్రీకాకుళం చేయగలను.
ఇప్పుడు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
ఇక్కడే ఇప్పుడు 6 సంవత్సరాలు అవుతుంది సార్.
6 సంవత్సరాలు. ఇక్కడ స్థానికులు.
6 ఇక్కడ నేను మామూలు కూలి పని సార్.
ఏం పని చేస్తారు సార్? ఇప్పుడు ఉన్న పరిస్థితిలో గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది?
ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా సరే చేసేది ఏముండదు. కాకపోతే మనకి మంచి జరగాలంటే సైకిల్ రావాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అయితే పథకాలు పథకాలు పథకాలు, అభివృద్ధి లేదు. రేట్లు పెంచుతా ఉంటారు, తగ్గిస్తూ ఉంటారు, చేసేది ఏం లేదు.
అంటే ఏ ప్రభుత్వంలో పథకాలు పథకాలు అన్నారు, అభివృద్ధి లేదు.
లేదు, అన్ని పథకాలు.
అది వైసీపీ ప్రభుత్వంలో.
వైసీపీ ప్రభుత్వంలో పథకాలు పథకాలు, అభివృద్ధి లేదు. రోడ్లు వేయటానికి 4 ఫర్లంగా వేయటానికి 4 సంవత్సరాలు పట్టింది. 4 ఫర్లంగా వేయటానికి 4 సంవత్సరాలు పట్టింది.
ఈ రోడ్డు వేయడానికి చిట్నార్ నుంచి.
ఈ చిట్నార రోడ్డు అయితే 4 సంవత్సరాలు పట్టింది. 4 ఫర్లంగా వేయటానికి 40 కిలోమీటర్లు సముద్రంలో వేయిస్తారు 2 సంవత్సరాల్లోను.
ఓకే, అంటే
ఇంకా పని అలా ఉంటుంది మన పని. సైకిల్ వస్తే కొద్దిగా స్పీడ్ అవుతుంది పనులు, సైకిల్ వస్తే స్పీడ్ అవుతుంది పని.
సైకిల్ వస్తే బాగుంటుంది అంటారు. అంటే వైసీపీ ప్రభుత్వంలో సరేనా?
పథకాలు వస్తాయి, నాకు 10,000 వస్తుంది.
దానివల్ల ఉపయోగం లేదంటారా? ఉపయోగం ఉందా?
ఏముంది ఉపయోగం ఉంది.
ఆల్రెడీ 20 రూపాయలు 25 రూపాయలు గ్యాస్ ఎక్స్ట్రా కేజీకి.
మీ ఆటో కార్మికులకి పథకాలు ఇచ్చారు కదా, ఇచ్చా మీకు అందినయా?
10,000 10,000 100 మంది 10 మందికి వస్తే 90 మంది ఏమవుతారు?
వచ్చినాయా మీకు? అందరికి ఇస్తున్నా అన్నాడుగా జగన్ అన్న.
ఇస్తారు 10 మందికి 12 మందికి 15 మందికి 20 మందికి ఇస్తారు. దానివల్ల ఉపయోగం ఉంది.
అయితే మీకైతే రాలా పథకం.
వచ్చిందో లేదో అది సంగతి తర్వాత. వచ్చిందనుకోండి, కొన్ని రాలేదనుకోండి, వచ్చినా రాకపోయినా అది వేస్ట్.
అంటే వైసీపీ ప్రభుత్వంలో పేదవాళ్ళు 11% ఉండగా అది 4%కి తగ్గించామని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ఎక్కడ కూలోళ్ళకి 1500కి 700కి 600కి వెళ్తున్నారు కూలోళ్ళు. ఇక్కడ ఉన్నారు కూలోళ్ళు మొత్తం. వాళ్ళు వారానికి 3 రోజులు 4 రోజులు వెళ్తున్నారు, 3-4 రోజులు ఖాళీ. ఆ వారం గుడ్లు చేస్తున్నారు. 60 రూపాయల 220 లైన్లో 2 కిలోమీటర్లు ఉంటారు. లైన్స్ పక్కనే ఉంది.
అంటే వైసీపీ ప్రభుత్వం పథకాలకే పేరు తప్పనిచ్చి పనులైతే అభివృద్ధి లేదంటారు.
అభివృద్ధి లేదు లేదు లేదు.
అభివృద్ధి ఓకే. మీ పేరండి?
నారాయణ.
నారాయణ. ఇంటి పేరు?
ఏదో ఏదో నారాయణ.
సరే సరే, ఓకే, thank you.
ఒకటేనంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఈ 4 పర్లంగి 4 సంవత్సరాలు వేశారు. సముద్రంలో 40 కిలోమీటర్లు 2 సంవత్సరాలు వేశారు సముద్రంలోని.
అంటే చిట్టినగర్ నుంచి శ్రీనివాసమాల వరకు 4 సంవత్సరాలు చేశారంటారు, చేపల మార్కెట్ దాకా.
అదే చాలు. అక్కడ దాకా పంజా సెంటర్ దాకా 4 పర్లంగులు.
అభివృద్ధి బాగా లేదంటారు. దీనికే ఎంత ఉందంటే
సూపరు. అయ్యో 4 సంవత్సరాలు చేశారు, ఇంకా దీనికి మించి ఇంకేంటి సూపరు.
ఓకే. కనకారావు గారు, ఇప్పుడున్న
ఇప్పుడున్న ప్రభుత్వం
ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం, అలాగే గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం,
ఎందుకంటే గతంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అందరూ బతికారండి. లేబర్ పనులు
ఉన్న ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాల పైన మీ యొక్క అభిప్రాయం అసలు ఎలా ఉంది? పేదవాళ్ళ పక్షాన ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు సీఎం జగన్ గారు, దానిపైన.
పేదల్లో ఏం లేదండి. పేదలు బతకడం చాలా కష్టం. కరెంటు బిల్లు అంతే. అందులో ప్రభుత్వంలో చంద్రబాబు ప్రభుత్వంలో 300 వచ్చేది, ఇప్పుడు కరెంటు బిల్లు 1500 2000 వస్తుంది. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇంతకుముందు ఇద్దరు పెళ్ళిళ్ళు చేశాను. ఇద్దరు పెళ్ళిళ్ళు చేసి కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళాను. కార్పొరేటర్ గారి నుంచి వారంటీల దగ్గరికి వెళ్ళాను. నాకు ఇద్దరు అమ్మాయిలకు ఒక అమ్మాయి కూడా 11 డబ్బులు పడలేదు. కార్పొరేటర్ కూడా మాట్లాడిచ్చాను. కార్పొరేటర్ మాట్లాడితే వాళ్ళ దగ్గర వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళంటే ఎవరు న్యాయం చేయలే. అవతల చదువుకోవాలంట. యువతలు ఇద్దరు అమ్మాయిలు 10th వరకు చదువుకున్నారు. ఆశ్రమ స్కూల్లో చదువుకున్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు. వాళ్ళకి ఎంతో ఒక అమ్మాయి కూడా పథకం పడలా. పార్టీలో తిరిగా, వైసీపీలో తిరిగా నేను. తిరిగిన వాడికి సేవ లేదు. తిరగని వాళ్ళకి పార్టీలు తిరగని వాళ్ళకి ఇందులో అందులోకి వెళ్ళిన అందులో ఇందులో వాళ్ళకి పేదవాళ్ళకి.
మీరు వైసీపీ పార్టీయే, వైసీపీ పార్టీలో తిరిగారు.
ఆ వైసీపీ పార్టీ తిరిగా.
మీ కార్పొరేటర్ ఎవరు?
మా కార్పొరేటర్ బేగం
ఏ డివిజను?
డివిజన్ అది అంటే బేగం, అది నరేంద్ర
39వ డివిజన్ నరేంద్ర.
39 నరేంద్ర.
ఆయన ఏం జరగలే, న్యాయం జరగలే.
మరి నరేంద్ర గారు చేస్తారుగా, మీకేం చేయలేదా?
వెళ్ళి మాట్లాడా, చేయలే.
అంటే మీరు వైసీపీ పార్టీ అయి ఉండి వైసీపీ ప్రభుత్వంలో ఏ పథకం మీరు
ఏం పదవి వల్ల అన్నాలు పంచాం, కోళ్ళు తిరిగాం, అన్ని సేవ చేసాం. నేను మా ఫ్రెండ్ ఒక ఇద్దరు తిరిగాం. వాళ్ళ అమ్మకు కూడా పింఛన్ రావట్లే. ఆ కమిషన్ మా అమ్మ రావట్లే.
అంటే మీరు కాక మీ ఫ్రెండ్ కూడా రావట్లేదు, వాళ్ళ అమ్మకి పెంచిన.
వాళ్ళ అమ్మకు కూడా ఆధార్ కార్డులు ఏమి లేదు, ఏం చేయాలి, న్యాయం చేయలే.
ఇప్పుడు ఇప్పుడు అమ్మ కూడా అని చెప్పి వేస్తారుగా, మీకు పడలేదా?
అమ్మమ్మ కూడా లాస్ట్లో పడిందండి. మా అమ్మ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పడింది పథకం. ఆ పథకం పడింది. స్కూల్లో కూడా 2000 3000 తీసుకున్నారు. ఒక అమ్మాయిగా పడింది, ఇద్దరు అమ్మాయికి ఒక 2000 3000 స్కూల్లో తీసుకున్నారు.
మళ్ళీ దాంట్లో 2-3 వేలు తీసుకున్నారు స్కూల్లో. ఇప్పుడు ఎన్నిసార్లు పడింది అంటారు మీకు అలా?
లాస్ట్ ఒక్కొక్కసారి పడింది,
అంటే ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పరిపాలనలో మీకు ఒక్కసారి వేశారు, ఈ 4 ఏళ్ళు పల్లాయక.
ఒకసారి వేసారు. పల్లా 18,000 మా ఆడవాళ్ళు కూడా డబ్బులు కూడా పల్లా.
మరి మీరు వైసీపీ పార్టీ కదా, మీ వాళ్ళు పెద్దోళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
అందరూ కంప్లీట్ ఇచ్చామండి, ఎవరు న్యాయం చేయలే. అమ్మాయికి వెళ్ళి అడిగాం, ఒక అమ్మాయికి అడిగాం, పెద్ద అమ్మాయికి అడిగాం.
మీ ఎమ్మెల్యే ఉన్నారుగా, మా మంత్రి గారు, ఆయనకి దగ్గరికి వెళ్ళారా?
ఆయన పైజులపేట వచ్చాడు. పైజులపేట అడిగితే ఆయన కూడా చదువుకోవాలని చెప్పాడు. ఎల్లంపల్లి గారు చదువుకోవాలన్నారు. చదువుకో ఏంటంటే ఇది, మీరు పార్టీ తిరిగి మాకు సాయం చేయకపోతే ఎవరికి సాయం చేస్తారండి? అందరికి సాయం, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి అందరికి సాయం చేయాలి అని అన్నారు. గత ప్రభుత్వంలో, చంద్రబాబు ప్రభుత్వంలో భీమ పథకం పెట్టాడు, ఆడపిల్ల పథకాలు పెట్టాడు, చచ్చిపోయిన వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చాడు. అన్ని ఈ ప్రభుత్వం ఏం లేదు, ఏం లేదు, ఏం అవ్వలే, ఉన్నోడికే ఇచ్చారు.
మరి ప్రభుత్వాలు అన్ని ఇచ్చారంటున్నారుగా కనకారావు గారు, మీరు వైసీపీ పార్టీ అంటున్నారు, మరి ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు ఇచ్చామంటున్నారు, మీకు ఏ పథకాలు అందినాయా అందలేదా?
నేను వైసీపీ పార్టీ ఉన్నోడికే ఇచ్చారు. లేదండి, ఒక పథకం ఉంది నాకు
గడప గడపకు వచ్చి ప్రతి ఒక్కరిని కనుక్కొని ఇస్తున్నామన్నారు.
లేదు. గడగడకు వచ్చిన వారంటీలు కూడా అడ్డంగా మాట్లాడుతున్నారు. లోపలికి వెళ్తే ఒక మాట్లాడుతున్నారు, బయటకు వస్తే ఒక మాట్లాడుతున్నారు. వాళ్ళు చదువుకోవాలని మాట్లాడుతున్నారు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది అసలు?
అసలు సరిగ్గా లేదు, సరిగ్గా లేదండి, సరిగ్గా లేదు. పెన్షన్ కూడా నేను స్కూల్లో తీసుకుని మా అమ్మాయికి పెన్షన్ 3000 వస్తాయి. ఆ 3000 పెన్షన్ కూడా లాస్ట్లో నేను స్కూల్ దగ్గర 3 సార్లు తీసుకున్నా, 3 సార్లు తీసుకున్నా. మీరు కార్పొరేటర్ గారు పేరు చెప్పినా సరే అయినా లెక్క చేయలేదు వాళ్ళు, అయినా లెక్క చేయలేదు.
ఇప్పుడు ప్రస్తుతం ఏ డివిజన్లో ఉంటారు కనకారావు గారు?
31 అండి, సాయిరామ్ అటు లోపల ఉంటున్నాను.
31 సాయిరాం, అటు నుంచి ఇటు వచ్చారు, లోపల మీ ఓటు అయితే 39లో ఉందా?
నాకు ఇద్దరు ఆడపిల్లలు. 39 లోపల
ఓకే ఓకే సరే. మీ ఇంటి పేరు ఏంటి పూర్తి?
వరగింది కనకారావు.
కొరగంజి కనకారావు. ఏం పని చేస్తుంటారు?
బిల్డింగ్ టాప్ పని చేస్తాను.
టాప్ పని చేస్తారు. అయితే ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మనకు న్యాయం చేసేవాళ్ళు రావాలండి, అన్నం పెట్టేవాళ్ళు కావాలి.
అది ఎవరు న్యాయం చేసేవాళ్ళు అంటే ఎవరు?
న్యాయం చేసేవాళ్ళంటే ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడకూడదు. నెక్స్ట్ ఏ పార్టీ గెలిచినా సరే, నెక్స్ట్ మనకు వచ్చే పార్టీ నాకు నా నమ్మకం ఏంటంటే చంద్రబాబు నాయుడు,
నెక్స్ట్ వచ్చేపాటి చంద్రబాబు నాయుడు నీకు కన్ఫర్మ్.
నేషనల్ చంద్రబాబు నాయుడు. ఈ పేదవాళ్ళకి జరగాలన్నా ఏం జరగాలన్నా ముఠా వాళ్ళకి కూడా 100 మూటలు మోస్తే 500 పడుతుంది ముఠా ఇసుక మోసింది మేము. ఇప్పుడు 50 మూటలు చంద్రబాబు ప్రభుత్వంలో 50 మూటలు మోస్తే 500 పడి, ఇప్పుడు 100 మూటలు మోస్తే 500 పడుతున్నాయి.
ఓకే, అంటే ఏదైనా సరే కార్మికులకి మీరు చేసే పని చేసే వాళ్ళకి కూడా ఎటువంటి రకం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అంటున్నారు.
అంత ఉంటుంది.
అది అంతేగాని మాకైతే ఏ పథకాలు కూడా పల్లా.
అలా
మీకు పన్నే పథకాలు
ఒక పథకం పడింది. స్కూల్ అమ్మాయి ఒక అమ్మాయి ఒక పథకం పడింది అంతే.
అంటే 5 ఏళ్ళలో ఒక పథకం పడింది.
మా ఆవిడ గారు తిరిగింది, కార్పొరేటర్ అన్న అయితే పార్టీ వెనకాల తిరిగింది, ఆవిడ కూడా లెక్క చేయలే. నేను తిరిగాను, ఆవిడ నన్ను లెక్క చేయలే. ఇందులో తిరిగిన వాళ్ళకి అందులో ఇప్పుడు ఇందులో గెలిచిన వాళ్ళు ఇప్పుడు సాయిరామ్ వెనకైపు, సాయిరామ్ థియేటర్ దగ్గర వెనకైపు కార్పొరేటర్ ఇటు గెలిచిన అందులో జంప్ అవుతున్నారు, అందులో కానీ ఇందులో జంప్ అవుతున్నారు. వాళ్ళే చదువుకుంటున్నారు. ఈ పార్టీ జెండా పెట్టుకుని మళ్ళీ ఆ పార్టీ జెండా పెట్టుకున్నారు. పార్టీలు సేవ చేసేవాడు దొరకలే.
ఈ రోజు చిట్టినారు సెంటర్లో రోజువారీ వలసవాలి కూలీలాగా మన చిట్టినారు స్థానికులు ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో ఉంటున్న ప్రజలు వివిధ డివిజన్లో ఉంటున్న వాళ్ళు మన చిట్టినారు సెంటర్ ఏదైతే ముందు అడ్డా అయి ఉందో ఇక్కడ కార్మికులందరూ పొద్దున్న వచ్చేసేసి ఏ పని కా పని, టాపీ పని చేస్తున్నారు టాపీ పని, వడ్ర పని చేస్తున్నారు వడ్ర పని, అలాగే మన రాడ్ బెండింగ్ చేస్తున్నారు రాడ్ బెండింగ్ పని, ఇలా ప్రతి ఒక్కరు ఆటో డ్రైవర్లు కానీ ఏదైనా కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి దగ్గర కూడా వాయిస్ తీసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం బాగుంటుంది ఏంటనేది ప్రజలు వాళ్ళు చెప్పడం జరిగింది. Channel18తో మీ మానేపల్లి మల్లికార్జునరావు.